హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Kavitha. Welcome back to Honey Ammu Power 2829 YouTube channel. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు అండి. చూడండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి మామిడికాయ పప్పు. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు చూడండి ఎలా ఉందో. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా వేరే లెవెల్ అండి. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. ఇది ఇంటి పప్పు అండి. ఈ పప్పుని ఓ గంట నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పప్పుని ఈ గ్లాస్తో నేను 2 గ్లాసులు పప్పు తీసుకున్నానండి. 2 గ్లాసుల పప్పుకి 4 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. 4 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. అలాగే దీంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు, ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలు, టెంక కూడా వేసుకోవాలండి. టెంక వేరే టేస్ట్ వస్తుంది మామిడికాయ పప్పులోకి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర, పప్పు ఉడకడానికి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. చిటికెడంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఆల్రెడీ మనం నానబెట్టినాం కాబట్టి 4 విజిల్స్ వస్తే చాలు మనకు. చూసారా, 4 విజిల్స్ తర్వాత ఇగో ఇలా ఉందండి. చూడండి ఎలా ఉందో, పప్పు మంచిగా ఉడికిందండి. ఇప్పుడు పప్పులోకి సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మనం ముందు సాల్ట్ వేసుకోలేదు కాబట్టి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం వేసుకొని ఇప్పుడు పప్పు గుద్దుతోని కొంచెం స్మాష్ చేసుకోవాలండి పప్పుని. ఇగో ఇలా వస్తుందండి పప్పు గుద్దితో చేస్తే.
చూసారా ఎలా ఉందో మామిడికాయ పప్పు. ఇప్పుడు తాలింపు ఎలా వేసుకోవాలో చూద్దామండి. స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో రెండు ఏమో ఎండు మిరపకాయలు, అలాగే కొంచెం తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర. ఈ ఆయిల్ కొంచెం వేడవ్వాలండి మనకి. ఇప్పుడు దీంట్లో కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాము. ఇప్పుడు ఈ పప్పుని దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. దీంట్లో సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చూసుకోవాలండి. చూడండి ఎలా ఉందో. పప్పు కొంచెం ఉడకనివ్వాలండి. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు చూసారా ఎలా ఉందో. చపాతీ మీద అయినా వేడి వేడి అన్నంలో అయినా సర్వ్ చేసుకొని తినేవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి. Please like, share and subscribe for my YouTube channel.